వీణవంక మండలం కనపర్తి గ్రామంలో ఇందిరమ్మ చీరలను మహిళలకు ఉచితంగా ఇస్తున్న ఇందిరా మహిళా శక్తి చీరల కార్యక్రమంలో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ పాల్గొన్నారు. అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. చీరలు తీసుకున్న మహిళలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. గతంలో ఇచ్చిన చీరలు నాణ్యతతో లేవని, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తున్న చీరలు నాణ్యతతో కూడుకున్నాయని మహిళలు అన్నారు. చీరల పంపిణీతో వీణవంక మండలంలోని అన్ని గ్రామాల్లో పండగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో జమ్మికుంట డైరెక్టర్ శ్రీపతి రెడ్డి, శ్రీపాల్ రెడ్డి, సమ్మిరెడ్డి, పర్లపల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు పంపించారు. మీ తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. పోయిన నాకు ఇప్పుడు దాదాపు అన్నూరులో తిరుగుకుంటూ వచ్చిన, పోయినసారి పాత గవర్నమెంట్ ఇచ్చిన చీరల కంటే ఈ చీరలు బాగున్నాయని స్వచ్ఛందంగా మరి అక్కలు అమ్మలు వచ్చి చెప్తున్నారు. అవునా కాదా? అడుగుతున్నా, మీరు మంచిగా ఉన్నాయంటే మంచిగా చెప్తారు, లేదు
నవ్వదు.
సార్ బాగానే సార్ బాగానే ఉన్నాయి కానీ మహిళా సంఘాలకు ఇచ్చేసరికి మిగతా వాళ్ళతోటి గొడవ అవుతుంది.
బాగాలేవంటే మరి చెప్తా. కాదు కాదు, ఇక్కడ
అగో అది వచ్చిన బాధ ఇప్పుడు ఊర్లలో.
డ్రెస్ కోడ్ సార్, ఇది డ్రెస్ కోడ్ సార్.
ఇక్కడ కాదు కాదా, ఇది వెరీ క్లియర్. అందుకే అది కూడా మీకు అపోహ క్లియర్ చేయడానికి కూడా వచ్చిన.
అదే
ప్రతి మహిళా సంఘాల లోపల ఉన్న మహిళలకు కాదు, ప్రతి గ్రామంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళకు ఆమె మీ గ్రూపులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, అందరికీ చీరలు వస్తాయి. అయితే ఏంది, ఒకసారి రాష్ట్రంలో కొన్ని లక్షలు, డెబ్బై లక్షలు ఎనభై లక్షలు చీరలు రావాలంటే అంత చీర షర్ట్ కాదు కదా, షర్ట్ అంటే తొందరగా కాదు, చీర అంటే కొంచెం సమయం పడుతుంది. సో బట్ ఎన్ని ఇచ్చినాం, ఇంకెంతమంది ఉన్నారు అదే మీకు ఆల్రెడీ ఏపీఎం ఏపీఎంలో మరి చెప్పు ఉండాలి.
మూడు
ఆ ఇండెంట్ మీరు తీసుకొని మీ గ్రా మీ మీ గ్రామంలో ఇంతమంది మహిళలకు ఉన్నారు, ఇప్పుడు అరవై తక్కువ వచ్చినాయి, అరవై మీకు కావాలని చెప్పి మీరు ఏపీఎం పెట్టండి.
సార్, అరవై తక్కువ వచ్చినాయి, అరవై తక్కువ వచ్చినాయి సార్.
కావాల్సితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేను కూడా మాట్లాడతా. ప్రతి గ్రా ఊరు వాడల మీ గ్రామంలో ప్రతి ఒక్కరికి చీరలు వస్తాయి పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళకు. దాంట్లో వేరే వాళ్ళకి కాదు, ఇది క్లియర్గా చెప్పండి. ఒకరోజు ఆలస్యం కావచ్చు,
అదే సార్, ఇప్పుడు అందుకే నేను మీతో అంటాను, వీళ్ళు వింటారనే ఉన్న వాళ్ళని కూడా తిడతాను కదా.
లే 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 ఇప్పుడు
ఈ మహిళా సంఘాలకే వచ్చినాయా అని గొడవ చేస్తాను. అందుకే నేను మీతో పంపించానని అనిపిస్తున్నా.
మహిళా సంఘాలకు కాదు ఇది, ఇది మహిళా సంఘాలకు కాదు, ఇది ఒక్క ఈ ఊరికని కాదు, ప్రతి ఊర్లో ఇదే చెప్తున్నారు.